విశాల్ అనన్యకు ట్రీట్మెంట్ చేస్తానని చెప్పి గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఇక గతంలో ప్రేమ పేరుతో మోసం చేసిన అనన్యను దర్శన్ ఇంట్లో చూడగానే విశాల్ ఒక్కసారిగా షాక్ అవుతూ అనన్యని నిలదీస్తూ, నన్ను క్లాస్ టాపర్గా ఉండేవాడిని పెద్ద జోకర్ని చేశావు, లోఫర్ గాడ్లాగా రోడ్లు పట్టుకొని తిరిగేలాగా చేశావు, ఇప్పుడు ఈ పిచ్చి డ్రామాలు ఎందుకు అని చెప్పి విశాల్ నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో అనన్య ఒక్కసారిగా రెచ్చిపోతూ, ఈ ఆస్తి కోసం ఆనంద భైరవి స్థానాన్ని నేను సొంతం చేసుకోవడం కోసం అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపు నీ డ్రామాలు, ఇప్పుడే వెళ్ళి నీ నిజ స్వరూపాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెడతాను అని చెప్పి విశాల్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఆగు ఒక్క నిమిషం ఆగు అంటూ విశాల్కి అడ్డు చెప్తూ ఇక కావాలని మెట్ల మీద నుండి కింద పడిపోతుంది. అలా డొల్లుతూ కింద పడిపోవడంతో ఇంట్లో అందరూ కూడా అనన్య దగ్గరికి వస్తారు. అమ్మ అనన్య ఏమైందమ్మా అని చెప్పి లీలావతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. నన్ను చంపొద్దు ప్లీజ్, నన్ను చంపొద్దు అంటూ అనన్య భయపడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ అతను నన్ను మెట్ల మీద నుండి తోసేశాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అందరూ కూడా షాకింగ్గా విశాల్ వైపు చూస్తూ ఉంటారు. విశాల్ కూడా అనన్య నటన ఏమీ అర్థం కాకపోవడంతో అలా షాకింగ్గా చూస్తూ నిలబడిపోయి ఉంటాడు. అక్క, ఆయన నిన్నెందుకు చంపుతారక్క, ఆయన నీకు వైద్యం చేయడానికి వచ్చారు అని శరణ్య అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో విశాల్ అనన్య బండారం మొత్తం కూడా బయట పెట్టేస్తాడా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.